Welcome to Rajaneethi. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన చేస్తున్న అరాచకాల గురించి చెప్పారు. జగన్ బయటకు వస్తే జనాలకు నరకం కనబడుతోంది, ఆయన రోడ్ల మీదకు వస్తున్నాడు అంటే ఏం జరుగుతుందని ప్రజలు భయపడుతున్నారు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ రోడ్లు బ్లాక్ చేస్తున్నారు, అదేమని అడిగితే దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న గుంటూరులో అంబటి రాంబాబు ఇంటికి పరామర్శకు వెళ్ళినప్పుడు విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్ళటానికి 6 గంటల సమయం పట్టింది, ఆ రోడ్డు మీద వెళ్ళే ప్రయాణికులు నరకం అనుభవించారని చెప్పారు.
ఇటీవల ఒక ప్రతిపక్ష నాయకుడు రోడ్డు మీద పోతున్నా అంటే ఆ రోజు ఏం జరుగుతుందని భయపడే పరిస్థితికి వస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి సమస్యలన్నీ నేను ఒకటే చెప్తున్నా, ఒక ఎక్కడికి పోయినా దౌర్జన్యం చేయడం, రోడ్డంతా బ్లాక్ చేయడం. విజయవాడ నుంచి గుంటూరుకు పోవాలంటే 6 అవర్స్. ఇంకెవడు వాడికి నరకం అన్నమాట. ఎవడు రోడ్డు మీదకి వచ్చినా వాడికి నరకం. విజయవాడ నుంచి ఇబ్రహీంపట్నం పోవాలంటే 7 అవర్స్. ఏంటి అధ్యక్ష ఇవన్నీ?
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి కల్తీ నెయ్యి సరఫరా చేశారు, బయట పెడితే దాని మీద ఎదురుదాడి చేస్తున్నారు, ఈ వివాదంలోకి హెరిటేజ్ని లాగారు, తిరుమల నెయ్యితో హెరిటేజ్కి సంబంధం లేదు, పత్రిక ఉంది కదా అని పెద్ద పెద్ద హెడ్లైన్లు పెట్టి సాక్షిలో రాస్తున్నారని చెప్పారు. వాళ్ళు చేసే నేరం ఇతరుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు.
కల్తీ లడ్డుకు హెరిటేజ్ ఎందుకు తీసుకొస్తారు అధ్యక్ష? నాకైతే అర్థం కాదనమాట. ఒక నేరస్తులు ఏ విధంగా చేస్తారు, ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి మాత్రం నేను తెలియజేస్తున్నా. దానికి ఒక పేపర్ ఉందని హెడ్లైన్స్లు ఇదే పెట్టే పరిస్థితి వస్తున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే డ్యామేజ్ చేయడం, బ్రాండ్ డ్యామేజ్ చేస్తే దానివల్ల వాళ్ళకి నష్టం వస్తుంది. వివేకానంద రెడ్డి, నేనే ముఖ్యమంత్రి, సాక్షి పేపర్లోనే వచ్చిందని చెప్పాను ఈ హౌస్లోని. సాక్షిలో వచ్చి గుండెపోటుతో చనిపోయాడు. అక్కడి నుంచి నాటకాలు. నెక్స్ట్ డే సాక్షాత్ ముఖ్యమంత్రి చేతిలో కత్తిపెట్టి నారాసుర రక్త చరిత్ర. ఏ ఫిక్షన్లో కూడా రాదనుకుంటాను ఇవి. అంటే ఒక వ్యక్తి చేసిన నేరాన్ని తప్పించుకోవడానికి ఎవరి మీదైనా తోసేయడానికి సాహసం చేస్తే ఏమనిపిస్తుందో నాకు అర్థం కాదు.
అలాగే ఇంకా చాలా విషయాలు ప్రస్తావించారు చంద్రబాబు గారు. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అంటే భూములు 22Aకి సంబంధించి ఆ భూముల గురించి మాట్లాడుతూ మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్లు తగలబెట్టారు, అక్రమ మద్యంతో ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి డబ్బులు సంపాదించుకున్నారని బాబు గారు మాట్లాడారు. ఇక్కడ మనం పాయింట్ టు పాయింట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి రోడ్లు బ్లాక్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి ఆ మార్గంలో రోడ్లు బ్లాక్ చేస్తున్నారు. బ్లాక్ చేయటం మీన్స్ జనాలు వెళ్ళి రోడ్లకు అడ్డంగా బళ్ళు, కార్లు, బైకులు పెట్టి హడావుడి చేస్తున్నారు. విజయవాడ నుంచి గుంటూరుకు వెళ్ళే రోడ్డు మీద ప్రయాణికులు, రోగులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఆయన ఇబ్రహీంపట్నం వెళ్ళినప్పుడు కూడా ఇబ్బందులు పడ్డారు. పోలీస్ శాఖ విధించిన షరతులు ఉల్లంఘించాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఏదో లిమిటెడ్ ఇన్ని ఇన్ని కార్లే ఉండాలి లేదా ఇంతమంది జనమే ఉండాలని చెప్పారు, కానీ దాన్ని పూర్తిగా ఉల్లంఘించేశాడు.
చర్యలు తీసుకోవాల్సింది, కేసులు పెట్టాల్సింది ప్రభుత్వమే కదా. జగన్ పర్యటనలో అనుమతించిన కార్ల కంటే ఎక్కువ ఉంటే పోలీసులు అక్కడికక్కడే నిలిపేసి వెనక్కి పంపిస్తే ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు కాదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వినకపోతే అక్కడికక్కడే అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని పంపించేయాలి. అది చేయకుండా దారి పొడవునా పిచ్చి చేష్టలు చేస్తూ, బైకులతో విన్యాసాలు చేస్తూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటే పోలీసులు చూస్తూ ఊరుకున్నారు. బహుశా వాళ్ళకు ప్రభుత్వం నుంచి అడ్డుకోవద్దు అనే ఆదేశాలు వచ్చుంటాయేమో, అందుకే వాళ్ళు వదిలేశారు. ఇప్పుడు ప్రయాణికులు తమకు జరిగిన అసౌకర్యానికి ఎవరిని నిందించాలి? జగన్మోహన్ రెడ్డినా, ప్రభుత్వాన్నా? లీగల్గా అయితే కోర్టులు ప్రభుత్వాన్నే తప్పు పడతాయి. ఆ బాధ్యత మీదే కదా, మీరు ఎందుకు ఆ బాధ్యతను విస్మరించారని అడుగుతారు. ఎవరైనా కోర్టుకు వెళ్తే ప్రభుత్వానికే నోటీసులు జారీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా జారీ చేస్తారేమో కానీ ప్రభుత్వానికి అయితే ఖచ్చితంగా జారీ చేస్తారు. సో ఇక్కడ బాధ్యత ప్రభుత్వానికి. ఇక కల్తీ నెయ్యి వ్యవహారంలో సాక్షి తప్పుడు కథనాలు రాస్తోందని చంద్రబాబు అన్నారు. అసలు సాక్షి పుట్టుకే తప్పుడు పుట్టుక, అవినీతి నుంచి పుట్టింది ఆ పత్రిక, ఆ ఛానల్. జగతి పబ్లికేషన్స్లో మనీ లాండరింగ్ ద్వారా పెట్టుబడులు వచ్చినాయి అని సిబిఐ నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత ఆ యాజమాన్యాన్ని తప్పించి ప్రభుత్వమే పత్రిక నడిపేందుకు వీలుంది ఆ రోజున. కానీ 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఆ సాహసం చేయలే అధికారంలో ఉన్నప్పటికీ. ఆ యాజమాన్యాన్ని తప్పించుంటే ఇవాళ ఇన్ని తిప్పలు ఉండవు ఆయనకి. కొంతమంది సీనియర్లు సలహా ఇచ్చారు, అయినా కూడా ఆయన పెడచెవిన పెట్టారు. లేదు లేదు ఇలా చేయటం మంచి పద్ధతి కాదు అన్నట్టుగా ఆయన ఆ రోజున మాట్లాడారనేది ఒక సమాచారం ఉంది. ఫలితంగా ఆ ఛానల్, ఆ పేపరు రోజు వెదజల్లుతున్న అశుద్ధాలని, అబద్ధాలని తెలుగు ప్రజలు భరించాల్సి వస్తుంది. అలాగే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో ఫైళ్లు తగలబడ్డాయి. ఫైళ్లు తగలబడితే అప్పటికప్పుడు డీజీపీ హెలికాప్టర్లో వెళ్ళారు. సీసీఎల్ఏ కమిషనర్ విచారణ నిర్వహించారు. అక్కడికి వెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా భూములు కాజేశాడు, ఆక్రమించాడని వందల మంది ఫిర్యాదులు చేశారు. అయినా అతని మీద ఇంతవరకు నో యాక్షన్. ఆ తర్వాత లిక్కర్ కుంభకోణం, ఇది 3,500 కోట్లు ముడుపుల రూపంలో వసూలు చేశారని తేల్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో 1,24,000 కోట్ల విలువైన మద్యం అమ్మారు 5 ఏళ్లలో. పేరున్న కంపెనీలు, బ్రాండ్లు మార్కెట్లో లేవు. నాసి రకం బ్రాండ్లు అమ్మారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే డిస్టిలరీలు లీజుకు తీసుకుని ఆంధ్రప్రదేశ్ బ్రూవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి సప్లై చేశారు. ప్రభుత్వమే దుకాణాలు నడిపింది. డిజిటల్ పేమెంట్లు తీసుకోలేదు, డబ్బులు వసూలు చేశారు, నగదే వసూలు చేశారు. ఆ నగదు ఎటుపోయిందో తెలియదు. 1,00,000 కోట్ల మద్యం అమ్మితే డిజిటల్ రూపంలో వసూలైంది కేవలం 615 కోట్లు మాత్రమే. ఆ రకంగా చూస్తే అది 3,000 కోట్ల కుంభకోణం కాదు, ఇంకా చాలా భారీ కుంభకోణం. అప్పటి ముఖ్యమంత్రికి తెలియకుండా ఇంత పెద్ద కుంభకోణం జరిగే అవకాశమే లేదు. అయినా కూడా దర్యాప్తు ఆయన ప్యాలెస్ గేట్లు తాకల, సిట్టి ఎక్కడా కూడా ఆయన పేరు మెన్షన్ చేయలే.
5 ఏళ్లలో జరిగిన ఏ అక్రమం తాలూకా వేడి కూడా జగన్మోహన్ రెడ్డిని తాకల. అందుకే ఆయన రెచ్చిపోతున్నాడు, ఆయన పార్టీ నాయకులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతున్నా ఏ కేసులో కూడా ముందుకు పోకుండా కేవలం విమర్శలతో సరిపెడతా ఉన్నప్పుడు ప్రజలు అధికారంలో ఉంది మీరే కదా, చర్యలు ఎందుకు తీసుకోరు అని ప్రశ్నించే అవకాశం ఉంది. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంటుంది. బహుశా ముఖ్యమంత్రి గారికి ఉండే ఇబ్బందులు ఆయనకు ఉన్నాయనుకుంటా. నాకు తెలిసిన సమాచారం లేదా బయట జరుగుతున్న ప్రచారం ఏంటంటే అమిత్ షా మోడీలతో జగన్మోహన్ రెడ్డికి ఇంకా తెర వెనక సంబంధాలు కొనసాగుతున్నాయని, గతకాల బంధాలు భారతీ సిమెంట్ అంత దృఢంగా ఉన్నాయని, అందుకే ఏ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళే అవకాశం లేదనే ప్రచారం రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. పోనీ అదైనా బయటికి సూచనప్రాయంగా చెప్తే చంద్రబాబు మీద కార్యకర్తలు ప్రజల ఒత్తిడి తగ్గుతుంది. సో వాళ్ళకుండే ప్రెజర్స్ వాళ్ళకున్నాయి, ఆయన నలిగిపోతున్నాడు, ఏం చేయలేకపోతున్నాడు, ఇతను రెచ్చిపోతున్నాడు అని జనం కొంతవరకు సమాధాన పడే అవకాశం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.